Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు మా ఛానల్లో కలెక్షన్ వచ్చి డిజైనర్ శారీ, డిజైనర్ బ్లౌజ్ పీసెస్ అండి.
కిందకేయండి.
ఇవి జార్జెట్ మీద ఫుల్ వర్క్. ఈ ఇవి ఆఫర్లో వచ్చినాయండి. ఇది క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ అండి. బ్లౌజ్ మొత్తం, బ్లౌజ్ పీస్ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది, చిప్పు కూడా వచ్చింది. కింద అలా హెవీ డిజైన్ ఇచ్చాడండి. బ్లౌజ్ మొత్తం వచ్చిందండి. మీరు బయట కొనాలంటే టూ ఫిఫ్టీ అలా ఉంటుంది. ఇదిగోండి, మొత్తం హ్యాండ్స్ కూడా హెవీ డిజైన్ వచ్చిందండి. థ్రెడ్ వర్క్తో వచ్చిందండి. అది ప్రింట్ కాదు ఏం కాదు, థ్రెడ్ డిజైన్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. వీటి కాస్ట్ అయితే చాలా తక్కువ రేట్ అండి. మనకు మామూలు టూ బెడ్ పీసే ఎయిటీ నైంటీ ఉంటుందండి. ఈ ఈ డిజైన్ పీసెస్ వచ్చి నైంటీ నైన్ రూపీస్ అండి. నైంటీ నైన్ రూపీస్. ఇదిగోండి, అందులో కలర్స్ సూపర్గా ఉందండి. క్లాత్ ప్యూర్ ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ కూడా కాదు, అసలు క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. అంటే చాలా రిచ్ రిచ్ శారీస్కి వస్తాయి కదా క్లాత్లు, అలా వచ్చిందండి. ఇది లైట్ గ్రీన్. ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్ అండి. మీకు ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి షిప్పింగ్ ఎక్కువ అవుతుంది కాబట్టి టూ are three pieces తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి. ఇది ఇందులో మిక్స్డ్ కలెక్షన్ అండి, ఒకే మోడల్ కాదు, ఈ చాలా మోడల్స్ వచ్చినాయి, చూపిస్తాను. ఇవన్నీ థ్రెడ్ వర్క్ వచ్చినాయండి. ఇప్పుడు చూపించేవన్నీ ఇవి చూడండి.
అవి తీసేయండి.
దగ్గర ఇవి తీసాను ఒకసారి పాదు. ఇదిగోండి, దీనికి నెక్కి ఇలా డిజైన్ ఇచ్చాడండి. ఇవి హ్యాండ్స్కి వస్తుందేమో, హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ వచ్చిందండి. అది ఇప్పుడు ఈ ఈ డిజైన్ చికెన్ కర్రీ డిజైన్ అని వస్తుంది కండి. ఇది ఈ డిజైన్ వచ్చింది. క్లాత్ కూడా బాగానే ఉందండి, ఎందుకంటే మన శారీస్ క్లాత్ ఇది. ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. అన్నిటికీ వర్క్ వస్తుంది, నెక్కి వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది. ఇది మీటర్ అయితే లేదండి, ఎనభై పాయింట్లో ఉంది.
ఎనభైకి ఎక్కువే ఉంటుంది.
ఎనభైకి ఎక్కువ ఉందా? అదే మీటర్ మీటర్ అయితే లేదు, ఎనభై పాయింట్లకి ఎక్కువ ఉందండి.
ఇది మొత్తం వర్క్ వస్తుంది, ఇలా వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది, నెక్కి వస్తుంది. ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తామని చెప్తే మీరు ఒక బ్లౌజ్ పీస్ తీసుకుంటే కొరియర్ ఛార్జ్ ఫార్టీ అలా అవుద్ది. అందుకని టూ are three pieces తీసుకుంటే మీకే బెనిఫిట్ అండి.
ఇంకోటి అవి సిల్క్
సిల్క్ మీద. నెక్స్ట్ ఇది బ్లాక్, బ్లాక్ మొత్తం చిప్ వర్క్ వచ్చిందండి. అందరికీ తెలిసి షోరూంలోనే ఎక్కువ ఉంటాయండి. ఇందులో ఒక పీస్ వచ్చింది బ్లాక్. ఇందులో రెండు వందలు పెట్టుకోండి. నెక్స్ట్ అండి ఇదిగోండి, ఇది మొత్తం డిజైనర్ బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ మొత్తం డిజైన్ వచ్చింది, డిజైన్తో పాటు థ్రెడ్ వర్క్ వచ్చింది, చెమ్కీ వర్క్ వచ్చింది, కింద హ్యాండ్స్ వర్క్ ఇచ్చాడు. క్లాత్ వచ్చి మామూలు జార్జెట్ క్లాత్, మండడం అయి ఉండవండి, చాలా బాగుంది. మీకు తానులో తీసుకోవాలంటే ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి వర్క్ ఇలా ఉంది, వెనక్కి మీకు తెలుస్తుంది చూడండి. వర్క్ ఇలా వస్తుంది, ఫ్రంట్ వర్క్ ఇలా వస్తుంది. మీకు వెనక్కి చూపిస్తే వర్క్ ఎంత వచ్చిందో తెలుస్తుంది. ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తా, బాగున్నాయండి, చాలా బాగుందండి. ఇది ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. మీకు రెండు మూడు రెండు మూడు డిజైన్స్ వస్తున్నాయి, రెండు మూడు వెరైటీలు వస్తున్నాయి కాబట్టి two pieces or three pieces తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. ఇప్పుడు చూపించండి నైంటీ నైన్ రూపీసేనండి. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేదండి, అన్ని డిజైన్లు వేరే ఉన్నాయి. ఇవన్నీ నైంటీ నైన్ అండి. ఇప్పుడు మళ్ళీ ప్యాటర్న్ మారిపోద్ది, ఇంకో మోడల్ చూపిస్తా. నెక్స్ట్ ఇది జార్జెట్ మీద థ్రెడ్ వర్క్ అండి. ఇందాక జార్జెట్ మీద మొత్తం బ్లౌజ్ అంతా వర్క్ వచ్చింది. ఇది అక్కడక్కడ బుటీస్ వచ్చి హ్యాండ్స్ మాత్రం ఫుల్ వర్క్ వచ్చింది, ఇలా వచ్చింది.
గ్లాసులు వచ్చాయి.
నైంటీ నైన్ రూపీస్కి ఏమొస్తుందండి. క్లాత్లు అయితే చాలా బాగున్నాయి. మీరు తానులో కొనాలన్నా ఇది ఇంకెక్కువే ఉంటుంది. బ్లాక్ అండి, బచ్చల పండు రంగు అండి. మొత్తం ఇది ఇదైతే డిజైన్ మొత్తం వచ్చిందండి. ఇలా చెంకి వర్క్ వచ్చింది. లైట్ ప్యారెట్ గ్రీన్ ఇలా వర్క్ వచ్చింది. ఈ వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. మీకు బ్లౌజులు మ్యాచింగ్ అయితే రెండు మూడు బ్లౌజులు ఆర్డర్ పెట్టుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి. ఎందుకంటే నేను రెండు మూడు రకాలు చూపిస్తున్నాను. ఇది కూడా బాగుందండి వర్క్. Bottle green. Next ఇది హాఫ్ పట్టు అండి. హాఫ్ పట్టు మీద వర్క్, పట్టు బ్లౌజ్ మీద వర్క్ అండి. ఇది కూడా హాఫ్ పట్టే. ఇవన్నీ ఓన్లీ నైంటీ నైన్ అండి. మేము సింగిల్ అయినా మేము కొరియర్ చేస్తాం, కానీ మీకే షిప్పింగ్ ఛార్జ్ వేస్ట్ అవుతుందండి. అందుకని మీకు చూ చాలా రకాల ఇప్పుడు ఇందులో ఫోర్ నాలుగు నాలుగైదు ఐటమ్స్ వెరైటీలు చూపిస్తున్నాను. ఒక్కో దాంట్లో ఒకటి మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకున్నా మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. నెక్స్ట్ అండి ఇది హాఫ్ పట్టేనండి. హాఫ్ పట్టు మీద వర్క్ బాగుందండి, colour gold colour. Next blue అండి, నేవీ బ్లూ. దీని బ్లౌజ్ అంతా ఇలా వర్క్ వచ్చి హ్యాండ్స్కి మొత్తం హెవీ వర్క్ వచ్చిందండి. ఇది మెహందీ గ్రీన్ అండి. హ్యాండ్స్కి గొలుసు కట్, గొలుసు మోడల్, నెక్లెస్ మోడల్ కుట్టు అంటారు కదా, ఆ కుట్టు వచ్చిందండి. ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ బ్లాక్ అండి. నెక్స్ట్ ఇవి ప్యూర్ జార్జెట్ మీద చెమ్కీ వర్క్. ఇలా హ్యాండ్స్కి మొత్తం ఎల్బో ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే హ్యాండ్స్ మొత్తానికి వర్క్ వస్తుందండి. ఇది ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటే హ్యాండ్స్ మొత్తానికి ఆ చెమ్కీ వర్క్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది. అందులో కలర్స్ అండి ఇవి.
Bottle green. Next అండి, ఇవి వచ్చి ఇందాక హాఫ్ పట్ మీద వచ్చినాయండి. ఇవి మామూలు సిల్క్ టైపు, సిల్క్ మీద చిప్ వర్క్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది నెక్కు వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వచ్చిందండి. ఇందులో కలర్స్ అండి, బ్లాక్ అండి, బ్లాక్ సూపర్గా ఉంది. ఇది మెరూన్ షేడ్ అండి, ఇది ఆఫ్ పట్టుది ఇందాక చూపించిన. ఇది స్నఫ్ అండి. ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్ అండి. మేము సింగిల్ పీస్ కూడా నేను కొరియర్ చేస్తామండి, కానీ మీకే షిప్పింగ్ వేస్ట్ అవుతుంది. అందుకని మీకు నేను four four models five models చూపించాను. అందులో ఏదైనా టూ త్రీ మోడల్స్ తీసుకుని మ్యాచింగ్ ఉంటే తీసుకుంటే కనుక మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది.
పది.
పది నిమిషాలు అయిందా? ఓకే, అయితే ఆపేద్దామా? ఓకే ఓకే అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.